Mass TV news కి స్వాగతం. జిల్లా ఎస్పీ వి రత్న ఐపీఎస్ నేడు జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ నందు పోలీస్ శాఖలో పనిచేస్తూ వివిధ కారణాల ద్వారా మరణించిన పోలీస్ వారి కుటుంబ సభ్యులతో సమావేశం నిర్వహించడం జరిగింది.
ముందుగా 11 కుటుంబాల సభ్యుల వివరాలు అడిగి తెలుసుకొని వారి యోగక్షేమాలు, కుటుంబ పరిస్థితులు, పిల్లల చదువులు, ఆరోగ్య పరిస్థితులపై కుటుంబ సభ్యులతో ముఖాముఖిగా ఎస్పీ మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. పోలీస్ శాఖ ఎల్లప్పుడూ మీ సంక్షేమానికి, మీ సమస్యల పరిష్కారం కోసం కట్టుబడి ఉన్నామని ఎస్పీ తెలియజేశారు. అనంతరం ప్రభుత్వం నుంచి వారికి ఇంతవరకు వచ్చిన బెనిఫిట్స్ వివరాలు మరియు ఇంకా రావలసిన బెనిఫిట్స్ వివరాలు త్వరగా అందించేలా చర్యలు తీసుకుంటామని, వాటికి అవసరమైన ధృవపత్రాలు త్వరగా జిల్లా పోలీస్ కార్యాలయానికి అందజేయాలని తెలియజేశారు. అదేవిధంగా ఇటీవలే పదవి విరమణ పొందిన 23 మంది సిబ్బంది ప్రభుత్వం నుంచి రావాల్సిన బెనిఫిట్స్, వారి యొక్క సమస్యలను ఎస్పీ వారి నుండి తెలుసుకొని తొందరలోనే మీకు రావాల్సిన అన్ని ప్రభుత్వ బెనిఫిట్స్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని, 15 రోజుల లోపల వీటి సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా చూడాలని డిపిఓ సిబ్బందికి ఎస్పీ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పోలీసు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ, పోలీసు శాఖలో కొంతకాలం సేవలు అందిస్తూ అనుకోని వివిధ అనారోగ్య కారణాలు, రోడ్డు ప్రమాదాల వల్ల పోలీసు శాఖ 11 మందిని కోల్పోవడం మాకు కూడా చాలా బాధాకరమని, మీ కుటుంబంలో పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తిని కోల్పోతే ఆ కుటుంబ పరిస్థితి, వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో కూడా అర్థం చేసుకోగలనని, ఇప్పటికే ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని అందించడం జరిగిందని, త్వరలోనే వాటిని త్వరగా వచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. మీరు ఎవరు అధైర్యపడకుండా ఏదైనా సమస్య ఉంటే నేరుగా నన్ను కానీ పోలీస్ అధికారులను కానీ సంప్రదించవచ్చని, పోలీస్ శాఖ మీ కుటుంబాల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని, అందరం ఒకే కుటుంబమని, మీకోసం ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఎస్పీ భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు AR DSP Z Vijay Kumar, AO Sujatha, SP CC Raghavendra, additional SP CC Anand, ఆర్ఐలు వలి చంద్రశేఖర్, సూపరింటెండెంట్లు సరస్వతి, నాగరాజు, సూర్యతేజ, ఆర్ఎస్ఐ ప్రదీప్ సింగ్, ఏఆర్ఏ ఎస్ఐలు షౌకత్ అలీ, శ్రీరాములు, డిపిఓ సిబ్బంది, పోలీసు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చారు కదా, నేను
జూలై 19 చనిపోయింది.
జాబ్ పెట్టుకున్నారా
ఇంకా ప్రాసెస్ జరుగుతుంది.
కదా ఆర్ఐ గారు, డిఎస్పీ గారు, ఈ డిసీజ్డ్ ఫ్యామిలీస్ ఇప్పుడు వాళ్ళకి తెలియదు కొన్ని, అంటే ఎలా సర్టిఫికెట్స్ ఇవ్వాలి, ఏమి ఇవ్వాలని. కొంతమంది ఏమో నోడల్ టైప్లో ఇవ్వండి. ఇవే results, what are the results, any progress అనేది 15 డేస్ తర్వాత రివ్యూ చేద్దాం. ఎవరీ 15 డేస్ రివ్యూ పెట్టండి. ఏదో ఇప్పుడు అంటే గవర్నమెంట్ ఇచ్చిందని కాదు, మనం కూడా ఎవ్రీ 15 డేస్ రివ్యూ చేయాలి అసలు death and retirement benefits. Every month will follow it. So ఇప్పుడు 15 డేస్కి నాకు ప్రోగ్రెస్ ఏంటంటే షౌకత్ అలీ వచ్చి చెప్పాలి. దాంట్లో మీరు అసిస్టెంట్స్ కావాలంటే తీసుకోండి, చెప్పండి నాకు ఎవరు కావాలో వాళ్ళ పేరు మీకు నేను మెమో ఇచ్చి ఇచ్చేస్తాను మీకు నోడల్ కింద.
మేడం మంచిది మంచిది మేడం మంచిది Madam
You take assistants, one more person.
Madam మంచిది మేడం.
Okay, right. కొంచెం ఇంకేం రావాలమ్మా మీకు? అన్నీ వచ్చినాయా?
ఇంకా ఏం లేదు మేడం.